మూడు వర్గాల వారు సంతోషంగా ఒకరొకరు అన్నదమ్ములుగా జీవిస్తున్నటువంటి ఈ దేశంలో కొంతమంది స్వార్థపరులు, మతోన్మాదులు, పీఠాధిపతులు వీళ్ళంతా కలిసి మరి ఒక మతోన్మాదాన్ని యువకుల్లో నూరు పోసి క్రైస్తవుల మీద ఉసిగొలుపు ఉసిగొలుపుతున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, ప్రార్థనలు చేసుకున్నటువంటి క్రైస్తవుల్ని చంపుతున్నారు, నరుకుతున్నారు. చాలా దారుణంగా మరి ప్రచారానికి వెళ్ళినటువంటి క్రైస్తవులు అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు, అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ విధంగా ఇటువంటి పరిణామాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి దృష్టి పెట్టలేదు ఈ సమస్యల మీద. క్రైస్తవుల పక్షంగా ప్రభుత్వం ఒక మాట కూడా మాట్లాడలేదు. అదేవిధంగా పోలీసు వారు కూడా దీనికి సంబంధించినటువంటి చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు మతోన్మాదుల మీద. ఈ విషయాలన్నిటి మీద మేము ఆవేదన చెంది ఈ రోజున ముఖ్యంగా మీడియా కూడా, మీడియా ఏదైతే ఉందో ఏదో చిన్న చిన్న విషయాలు అయితే అదే పనిగా చూపిస్తూ ఉంటారు టీవీల్లో, రోజంతా చూపిస్తుంటారు. కానీ క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో ఒక్కసారి కూడా ఈ మీడియా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, ఈ విషయాలు ప్రపంచానికి చూపించట్లేదు. చాలా పక్షపాత ధోరణి వ్యవహరిస్తుంది మీడియా కూడా. కాబట్టి ఈ విషయాలన్నింటి మీద మేము ఆవేదన చెంది ఈ విషయాలన్నింటి మీద మేము ఆవేదన చెంది మాకు బాధ కలిగి ఈ ఈ రోజు మేము రోడ్డు మీద రావడం జరిగింది. మా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి ఆ సమస్యలు ఏవైతే క్రియేట్ చేస్తున్నారో మతోన్మాదులు, ఈ మతోన్మాదులు దుష్ట శక్తులన్నింటి మీద చర్యలు తీసుకొని క్రైస్తవులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాం ఈ రోజున బయటకు వచ్చి. కాబట్టి ఇంకా మనకు ఈ నెల రోజులు జరిగిన సంఘటనలు చూసినట్లయితే చాలా దారుణమైన సంఘటనలు క్రైస్తవులు ఎదుర్కొన్నారు. మాటూరులో ఉన్నట్టు మాటూరు దగ్గర ఉన్నటువంటి బొల్లాపల్లిలో ఒక సహోదరుని సుబ్బరామ గారిని ప్రార్థన చేసుకున్నంటే ఇంటి మీద ఒక మతోన్మాది మంచు కోటి కట్ట తీసుకుని వెళ్ళి ఒక నిమిషంలో ముప్పై దెబ్బలు కొట్టి తల మీద మెదడు చితికి మెదడు చితికి ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా చాలా దారుణమైనటువంటి సంఘటన ఇది. ఈ విధంగా చంపేశారు. అదేవిధంగా రెండు చింతల ప్రాంతంలో ఉన్నటువంటి కోటిరెడ్డి గారు ప్రార్థన చేసుకున్నట్టు ఇంట్లో మరి వెళ్ళి బట్టలతో దాడి చేసి నరికారు, చేతులు అన్ని కూడా నరికేశారు. ఆయన ఈ రోజున మరి చాలా ప్రమాదకరమైన స్థితిలో హాస్పిటల్ ఉండటం జరిగింది. ఈ విధంగా అన్ని చోట్ల అన్ని చోట్ల క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు మూకుమ్మడిగా. ఈ మతోన్మాద శక్తుల్ని బుద్ధి బుద్ధి చెప్పడంలో ప్రభుత్వం విఫలమైంది. మరి పోలీసులు కూడా వీరి వీరి పట్ల కఠిన చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి కాబట్టి వీటన్నిటి మీద ఆవేదన చెంది మేము రోడ్డు మీదకి వచ్చాం, శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాం. మరి ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హక్కును మేము వినియోగించుకోవడానికి ఈ విధంగా రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు ఇప్పుడైనా దృష్టి పెట్టి మరి క్రైస్తవుల యొక్క సమస్యల మీద దృష్టి పెట్టి క్రైస్తవులకు అన్యాయం జరగకుండా న్యాయం చేయాలని చెప్పేసి మరి ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you.
బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత. రాజులకు రాజుకు జై, జై బోలో యేసు మహారాజుకి, జై యేసు మహారాజుకి. వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులకు ప్రభుత్వం వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులకు ప్రభుత్వం వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులకు ప్రభుత్వం వెంటనే.
సోదరులారా, గుంటూరు జిల్లా అలాగే ప్రకాశం జిల్లాల్లో, మరి ముఖ్యంగా మన వినుకొండ నియోజకవర్గంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులు మీరు చూస్తూనే ఉన్నారు. పత్రికా రూపంలో ప్రతిరోజు మనం వాటిని చూస్తా ఉన్నాం. దాడుల్లో చర్చీలను కూలగొట్టడం, తలలు పగలగొట్టడం, సంఘ కాపరుల్ని చంపేయడం మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈ రోజున క్రైస్తవులంతా ఐక్యతగా కూడి మేము ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సిన అగత్యం ఏర్పడింది. సోదరులారా గమనించండి, మేము ఒకటే కోరుతా ఉన్నాం, మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను మేము పొందాలి. మాకు కొత్త హక్కులొద్దు, కొత్త చట్టాలొద్దు, ఉన్న చట్టాలను తీసేయొద్దు. మాకు కావాల్సింది శాంతియుతంగా మాకు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు పొందు పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో మా హక్కులు మాకు కావాలని మేము అడుగుతా ఉన్నాం. ఆ మా హక్కులు మా కోసం మేము రోడ్డు మీదకి వచ్చాం. దయచేసి గమనించండి, క్రైస్తవ సహోదరులు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చారంటే, శాంతియుతంగా ప్రార్థనలు చేసుకుంటే క్రైస్తవులు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చారంటే దయచేసి గమనించాలి. హిందూ సోదరులారా, ముస్లిం సోదరులారా, మనమంతా అన్నదమ్ములం కనుక మేము ఆ ఉద్దేశంతోనే మేము ఓర్పుతో మేము సహిస్తూ ఉన్నాం. మా చర్చీలు కూలగొట్టిన, మా సహోదరుల్ని చంపేసిన మేము ఓర్పుతో శాంతియుతంగానే ర్యాలీ జరుపుతా ఉన్నాం. బైబిల్ తగలబెట్టినా మేము శాంతియుతంగా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, దోషులను శిక్షించాలని, ప్రభుత్వం వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత. బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత.
మిత్రులారా,
Praise the Lord. Okay okay hello.
మిత్రులారా, ఈరోజు మనం క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. వినుకొండ నియోజకవర్గంలో అనేక సందర్భాల్లో అనేక చోట్ల క్రైస్తవుల పైన, అదేవిధంగా చర్చిల మీద, అదేవిధంగా విశ్వాసుల మీద, కరపత్రాలు పంచుతున్నటువంటి వారి మీద, ప్రతి ఒక్కరి మీద మరి మతోన్మాదులు అందరూ కాదు, మతోన్మాదులు మాత్రమే కొందరు విధ్వంసాలు రేపాలని, రాష్ట్రాల్లో, జిల్లాల్లో, గ్రామాల్లో మరి గొడవలు రేపాలని, చర్చిల మీద, రకరకాల కార్యక్రమాల మీద దాడులు చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మరి చాలా మంది.
అరే మైక్ మరి దాడులు నిర్వహిస్తా ఉంది. ఈ దాడులు ఎంతవరకు సబబు అనేది మీ అందరి దృష్టికి తీసుకుని రావడం జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ రోజున గమనించండి, చర్చిలలో ప్రార్థన చేసుకునేటువంటి వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని కూడా దూషించకుండా, ఎవరి జోలికి కూడా పోకుండా ఈ రోజున ఎంతో శాంతియుతంగా, ఎంతో మర్యాదపూర్వకంగా ఉండేటువంటి జనం ఈ రోజున మరి రోడ్డు మీదకి రావడానికి కారణం ఏమిటంటే ఈ రోజున ప్రభుత్వాలు చట్టాలు సరిగా అమలు చేయకపోవటానికి కారణం అనేది మనం ఒకసారి తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ ఎనభై తొమ్మిదవ చట్టం ప్రకారం జస్టిస్ పున్నయ్య గారు ఎస్సీ ఎస్టీల మీద మరి ఈ కింద స్థాయి కులాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరి మీద దాడులు జరిగితే చట్టాన్ని భద్రత చేసి ఖచ్చితంగా దాడులు జరుగుతున్నటువంటి వారికి, దాడులు ఎవరైతే చేస్తారో చేసినటువంటి వారికి శిక్ష విధించాలని గవర్నమెంట్ మరి చట్టాన్ని చేస్తే ఈ రోజున ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది మిత్రులారా. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, సురక స్వతంత్రంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎవరి మీద కూడా ఎవరి మీద కావాలంటే వారు మరి ఎంత పడితే అంత దాడులు జరుగుతూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఈ రోజున రీసెంట్ గా మరి బోడిసింహ గారి పాలనలో ఒక చర్చిని కూల్చేశారు, ఒక చర్చిని కాల్చేశారు. అదేవిధంగా ఈపూరు మండలంలో మరి ఈపూరు మండలంలో మరి దాడులు జరిగినాయి. ఈపూరు మండలంలో చర్చిని ధ్వంసం చేశారు, శిలువను ధ్వంసం చేశారు. అదేవిధంగా గురువారిపాలెంలో ఫస్ట్ వీరయ్య పైన మరి కేవలం కరపత్రాలు ఇస్తా ఉన్నాడు ఆయన. ఆయన ఏం చేయలేదు, ఆయన మార్గాన్ని మాత్రమే ప్రకటిస్తా ఉన్నాడు. ఏమిటి మార్గం? యేసుక్రీస్తు మార్గం. ఆయన శాంతియుతమైనటువంటి మార్గం, పక్కవాడిని ప్రేమించేటువంటి మార్గం. ఎక్కడైనా యేసుక్రీస్తు దాడి చేసినట్టు మీరు చూశారా? మరి హైందవ సోదరులారా, ముస్లిం సోదరులారా, మీరు గమనించండి, యేసుక్రీస్తు గురించి మీ అందరికీ క్రైస్తవుల కన్నా మీకే బాగా తెలుసు. ఎందుకంటే మరి అందరూ తెలుసుకున్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తుని ఒక జిల్లాలోనూ, ఒక రాష్ట్రంలోనూ, ఒక మండలంలోనూ, ఒక గ్రామంలోనూ కాదు, ప్రపంచ దేశాలు యేసుక్రీస్తు గురించి ఈ రోజున తెలుసుకున్నాయి. యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నటువంటి దేశాలు ఆయన నష్టపోయి కూడా ఆయన శరీరపరంగా ఆయన రక్తాన్ని కార్చి ఈ రోజున ఆయన శాంతియుతంగా ఉండమని, పక్కనోడిని ప్రేమించమని, నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు, ఇదే నిజమైనటువంటి మార్గం అని చెప్పి చెప్పాడు. ఆ మార్గం చేయటం తప్ప, ఆ మార్గం చేసేటువంటి క్రైస్తవుల మీద, ఆ మార్గం చేస్తున్నటువంటి పాస్టర్ల మీద, ఆ మార్గం చేస్తున్నటువంటి వ్యక్తుల మీద దాడులు చేయటం ఎంత దుర్మార్గమైనటువంటి చర్య మీరు ఆలోచించండి మిత్రులారా. కాబట్టి మేము ఈ రోజున చర్చిలలో పాస్టర్లు చేసుకునేటువంటి వాళ్ళు, ప్రార్థన చేసుకునేటువంటి వాళ్ళు, విశ్వాసులైనటువంటి వారి మీద దాడులు చేయటం ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి మిత్రులారా. ఈ రోజున భారత రాజ్యాంగం ఇరవై ఐదవ ఆర్టికల్ ప్రకారం ప్రతి ఒక్క వ్యక్తికి మాట్లాడే హక్కు, మత హక్కు, స్వేచ్ఛ హక్కు, జీవించే హక్కు, ప్రతి హక్కు గవర్నమెంట్ మనకి కల్పిస్తే ఆ హక్కును కాలరాయడానికి మీరు కొంతమంది విధ్వంసమైనటువంటి శక్తులు తయారైతా ఉన్నాయి. ఈ రోజున మీరు గమనించాలండి, ఎందుకంటే చాలా మంది దుర్మార్గమైనటువంటి వ్యవస్థ కొనసాగుతూ ఉంది. చాలా మంది వచ్చి క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నారు. అవసరమైతే కరపత్రాలు ఇస్తే మీకు లైసెన్స్ ఉందా, మీకు పర్మిషన్ ఉందా అని అడుగుతా ఉన్నారు. ఎందుకు పర్మిషన్ అని ఈ రోజున మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు పర్మిషన్, ఎందుకు?
రాజ్యాంగంలో ఇరవై ఐదో ఆర్టికల్ ప్రకారం మరి గవర్నమెంట్ మత హక్కు ఇచ్చింది, స్వేచ్ఛ హక్కు ఇచ్చింది, మాట్లాడే హక్కు ఇచ్చింది, జీవించే హక్కు ఇచ్చింది, నివాస నివాసం చేసే హక్కు ఇచ్చింది. మరి క్రైస్తవుడు భారతీయుడు కాదా? ఈ రోజున భారతదేశంలో మన పిల్లలు స్కూల్కి పోతే స్కూల్లో పిల్లలందరూ అనుకో పాటలు పాడుతా ఉన్నారు. ఏమని? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్తా ఉన్నామే. మరి ఈ సహోదరత్వం ఎక్కడికి పోయింది? భారతదేశం నా మాతృభూమి అన్నామే. మన మాతృభూమిలో భారత మాతకి మరి మూడు వర్ణాల త్రివర్ణ వర్ణమైనటువంటి జెండా ఉంది. దాని అర్థం మనకు తెలుసు. హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ సోదర భావంతో ఉండాలనేటువంటిది కాదా? మరి అలాంటి భావంతో ఉన్నటువంటి మనల్ని మరి ఒక కొంతమంది దుర్మార్గులైనటువంటి మతోన్మాదులు ఈ రోజున ఆ మతోన్మాదులు మరి క్రైస్తవుల మీద కేవలం క్రైస్తవులు మాత్రమే టార్గెట్ చేస్తా ఉంది. క్రైస్తవులు మాత్రమే టార్గెట్ చేసి అమాయకమైనటువంటి వాళ్ళు ఎంతగా ఎంత మరి అంటా ఉన్నాం, మరి ఎవరు కూడా దాడి చేయకుండా ఎంతో శాంతియుతంగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ ఇలాంటి వ్యక్తుల పైన దాడులు చేసి మరి ఇలాంటి వ్యక్తుల పైన మరి అనేక విధాల దాడులు చేస్తా ఉన్నారు. ఈ రోజున మనం గాంధీ మార్గం అంటా ఉన్నాం. ఏమిటా గాంధీ మార్గం? గాంధీ మార్గం అంటే ఒక చెంప కొడితే ఒక చెంప చూపించమని గాంధీ మార్గం మనం అందరం నమ్ముతా ఉన్నాం. మనం అందరం నమ్ముతా ఉన్నాం కదా, అవునా కాదా? మనం అందరం నమ్ముతా ఉన్నాం. ఈ గాంధీ మార్గం ఎక్కడి నుంచి వచ్చింది? యేసుక్రీస్తు మరి ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమని చెప్పాడు. ఆ మాటనే ఈ మన మహాత్మా గాంధీ మన జాతిపిత అనుకుంటా ఉన్నాం. మన మరి రూపాయల నోటు మీద, వంద రూపాయల నోటు మీద, ఈ రోజున రెండు వేల రూపాయల నోటు మీద ముద్రించినటువంటి మహాత్మా గాంధీ మరి ఎక్కడి నుంచి ఆ మాట తీసుకొచ్చాడు? బైబిల్ నుంచి కాదా? ప్రపంచమంతా మదర్ తెరీసా మదర్ మదర్ తెరీసా గురించి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆమె మరి సేవా సేవా సాదృశ్యానికి మరి ఆమె మరి ముద్రపడినటువంటి ఆమె ఆ మదర్ తెరీసా గారు. ఆమె మదర్ తెరీసా. కాబట్టి మిత్రులారా, మనమందరం కూడా వర్ధిల్లాలి క్రైస్తవ సహోదర ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి,
క్రైస్తవులపై జరుగుతున్న దాడులను వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను వెంటనే.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
ఏఏసీ లోకల్ నాయకులు ఎవరు ఇక్కడ కనపట్లేదు. దయచేసి ఏఏసీ నాయకులు ఈ బండి ఎద్దుకు రావాలని మనం చేస్తున్నాం. మరి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు సురేష్ మాల్ ముందు వెళ్ళేటువంటి వెహికల్స్ గుర్తుపెట్టుకోండి. సురేష్ మాల్ రోడ్ నుంచి మనం టర్న్ అవ్వాలి. మరి మళ్ళీ బార్కి వెళ్తాం. దయచేసి ఎవరు బార్కి వెళ్ళొద్దు. సురేష్ మాల్ కాడ నుంచి లెఫ్ట్ టర్న్ అవుతాము. అక్కడి నుంచి ఎంఆర్ ఆఫీస్కి వెళ్తాము. ఎంఆర్ ఆఫీస్ దగ్గర మరి మెమోరాండం ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళా తిరిగి గ్రౌండ్కి వెళ్తాం. కాబట్టి ముందు వెళ్తున్నట్టు టూ వీలర్స్ వాళ్ళందరూ కూడా గమనించాలని మనం చేస్తున్నాం.
టూ వీలర్స్ ముందుకు వెళ్ళాలండి, ముందు కదలాలి. టూ వీలర్స్ కదలాలి, టైం అయిపోతా ఉంది.
వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బోలో యేసు మహారాజ్ కే, బోలో యేసు మహారాజ్ కే, బోలో యేసు మహారాజ్ కే. వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ సహోదరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. యోహాను గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియరా, గమనించండి, క్రైస్తవులు ఈ మండు టెండలు, ఈ శాంతి ర్యాలీ ఎందుకు జరుగుతుంది అని విఘ్నులు ఆలోచించాలని ప్రేమతో చేస్తా ఉన్నాం.
ముందుకు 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 టూ వీలర్స్ ముందుకు వెళ్ళాలండి.
క్రైస్తవుల మీద, పాస్టర్స్ మీద, దేవుని పిల్లల మీద, మందిరాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మతోన్మాదవాదులు క్రైస్తవుల్ని బాధిస్తూ ఉన్నారు. చాలా హింసాత్మకమైనటువంటి పనులకు పూనుకుంటూ ఉన్నారు.
ర్యాలీ సురేష్ మహల్ రోడ్లోకి వెళ్ళాలి.
గమనించండి,
ర్యాలీ సురేష్ మహల్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ మెమోరాండం ఇచ్చిన తర్వాత ఎన్ఎస్పీ కాలనీకి వెళ్తుంది.
క్రైస్తవులు ఎవరికి హాని చేసేవారు కాదు, అందరి కొరకు ప్రార్థన చేసేవారు.